హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ చదువుకున్నాను అనే పొగరుతో అత్తగారిని నిరక్షరాస్యురాలు అంటూ అవమానించి ఇంటి నుంచి గెంటేసిన కోడలు, అవమానించిన కొడుకు కోడలికి అందనంత ఎత్తు ఎదిగి ఊహించని స్థాయిలో కనిపించిన అత్తగారు, ఆ కొడుకు కోడలికి ఎలాంటి గుణపాఠం చెప్పారు అనేది కథ అండి. కథని పూర్తిగా వినండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. కథలోకి వెళ్ళిపోదామండి. రాధిక గారు ఒక సాధారణమైన మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. తను చాలా తెలివైన అమ్మాయి, చాలా బాగా చదివేది. క్లాస్లో ఎప్పుడూ ఫస్ట్ వచ్చేది. ఆమెకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తన తల్లిదండ్రులు ధనవంతులు కాదు, కానీ స్వాభిమానం కలిగిన వ్యక్తులు. వాళ్ళు నివసించే ఆ పల్లెటూరులో రాధిక గారి తండ్రి చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ఆయనకు ఆ ఊరిలో ఎంతో గౌరవం ఉండేది. ఆ గౌరవం అంతా ఆయన మంచితనంతో సంపాదించుకున్నాడు. తనకు చేతనైనంత వరకు ఇరుగు పొరుగు వారికి సహాయం చేసేవాడు. దానివల్ల చాలామంది మనుషుల్లో ఆయన పట్ల గౌరవం మరింత పెరిగింది. ఒకరోజు రాధిక గారి తండ్రి పని మీద పక్కనే ఉన్న నగరానికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ప్రమాదవశాత్తు ఆయన మరణించారు. అదే సమయంలో రాధిక గారు బిఏ చదువుతున్నారు. అయితే రాధిక గారి తండ్రి సిటీ నుంచి తిరిగి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదం జరిగిందని వారి కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు. ఆ సంఘటన జరిగినప్పుడు కుటుంబం మొత్తం చాలా భయపడ్డారు. అందరూ ఆసుపత్రికి చేరుకునేసరికి రాధిక గారు తండ్రి ఈ లోకంలో లేరని తెలిసింది. ఈ విషయం తెలుసుకున్న రాధిక గారి కుటుంబానికి పెద్ద షాకే తగిలింది. ఎందుకంటే రాధిక గారి తండ్రే ఆ ఇంటికి ఆధారం. ఆ ఇంట్లో సంపాదించే వ్యక్తి ఆయనే. ఆయన మీద ఆధారపడి ఆ కుటుంబం మొత్తం నడుస్తుంది. అప్పటి వరకు ఇల్లు మొత్తాన్ని రాధిక గారి తండ్రి చూసుకోవడం వల్ల ఎవరికి బయటికి వెళ్ళి పనిచేసి డబ్బులు సంపాదించాల్సిన అవసరం రాలేదు. ఇప్పుడు రాధిక గారి తల్లి పిల్లలిద్దరినీ చదివిస్తూ ఆ ఇంటి ఖర్చులని ఎలా భరిస్తుంది? అందుకే ఆవిడ రాధిక గారికి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నారు. రాధిక గారు పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతే తన బాధ్యత తీరుతుందని ఆలోచించింది. రాధిక గారి తల్లి రాధిక గారి కోసం మంచి అబ్బాయిని వెతకడం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే రాధిక గారికి ఒక మంచి సంబంధం దొరికింది. ఇప్పుడు పెళ్లి ఖర్చులు ఎలా భరించాలి అని ఆవిడ ఆందోళన చెందుతున్న సమయంలో అకస్మాత్తుగా లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి ఏజెంట్ ఇంటికి వచ్చారు. రాధిక గారి తండ్రి చనిపోయేటప్పుడు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నారని వాళ్ళు చెప్పారు. అప్పుడు జానకమ్మ గారు రాధిక గారి పెళ్లి చేయడానికి ఆ డబ్బులు సరిపోతాయని చాలా సంతోషించారు. ఇక రాధిక గారి పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిపోయింది. రామకృష్ణ గారు రాధిక గారిని పెళ్లి చేసుకున్నారు. రామకృష్ణ గారు చాలా మంచి వ్యక్తి. ప్రతి సందర్భంలోనూ రాధిక గారికి సపోర్టుగా నిలబడేవారు. రామకృష్ణ గారి తల్లిదండ్రులు కూడా రాధిక గారిని తమ సొంత కూతుర్లా చూసుకున్నారు. పెళ్ళైన తర్వాత రాధిక గారు అత్తమామల్ని కూడా తల్లిదండ్రుల్లా భావించి సేవ చేసేవారు. ఆమె అతి తక్కువ కాలంలోనే మొత్తం ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. రామకృష్ణ గారి తల్లిదండ్రులు కూడా రాధిక గారు కోడలైనందుకు చాలా సంతోషించారు. ఎందుకంటే రాధిక గారు చాలా మంచి అమ్మాయి, చాలా శాంత స్వభావం కలిగిన వ్యక్తి. అందుకనే అత్తమామలు ఆవిడని చాలా ఇష్టపడేవారు. వాళ్ళు ఎలాంటి కోడలు అయితే తమ ఇంటికి రావాలని కోరుకున్నారో రాధిక గారు అచ్చం అలాగే ఉన్నారు. అతి తక్కువ కాలంలోనే రాధిక గారికి రామకృష్ణ గారికి సంజయ్ అనే కొడుకు పుట్టాడు. రాధిక గారు రామకృష్ణ గారు కొడుకుని చాలా ప్రేమించేవారు. తాతయ్య నానమ్మలు కూడా మనవణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవారు. సంజయ్ని అందరూ కంటికి రెప్పలా చూసుకునేవారు. సంజయ్ చిన్నతనంలోనే తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పును క్షమించేవారు. అందరి ప్రేమను అలుసుగా తీసుకుని సంజయ్ రోజు రోజుకి పనికిమాలిన వాళ్ళ మారడం మొదలుపెట్టాడు. సంజయ్ తన తల్లిదండ్రుల ముందు తెలివైన వాడిలా, చాలా మంచివాడిలా ప్రవర్తించేవాడు. బయటకు వెళ్ళాక చెడు స్నేహితులతో స్నేహం చేసేవాడు. అసలు పెద్దలంటే గౌరవం ఉండేది కాదు. తను తప్పు చేసినా కుటుంబం క్షమిస్తుందని, అందరూ తనని అమితంగా ప్రేమిస్తారని తెలుసు. కాబట్టి తను ఎలాంటి అడ్డు అదుపు లేకుండా తన ఇష్టాయిష్టాలని కొనసాగిస్తూ ఉండేవాడు. అందుకే ఏ పనైనా చేసే ముందు ఎప్పుడూ ఆలోచించేవాడు కాదు. తప్పు జరిగినా తన కుటుంబం అంతా క్షమిస్తుందిలే, పర్వాలేదులే అనుకునేవాడు. నెమ్మదిగా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. మెల్లగా రామకృష్ణ గారి తల్లిదండ్రులు కూడా మరణించారు. రామకృష్ణ గారు రాధికా గారుల వయసులు కూడా పెరిగాయి. కొంతకాలం తర్వాత రామకృష్ణ గారు ఆరోగ్యం దెబ్బతింది. ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించడం మొదలుపెట్టింది. దీనికి కారణంగా రాధికా గారు చాలా బాధపడుతూ ఉన్నారు. రాధికా గారు తన భర్తకి మందులు తీసుకురావాలని, డాక్టర్ చెకప్కి తీసుకెళ్ళమని కొడుకుని అడిగినప్పుడు కొడుకు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకోవడం, మందులు మరిచిపోయి రావడం చేసేవాడు. సంజయ్కి తన తండ్రి ఆరోగ్యం గురించి అస్సలు ఆలోచన లేదు, కాస్త కూడా దిగులు లేదు. తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి అని అనుకునేవాడు కాదు. కొడుకు నిర్లక్ష్యం కారణంగా రామకృష్ణ గారు చనిపోయారు. ఇప్పుడు రాధికా గారు తన జీవితంలో ఒంటరిగా మిగిలిపోయారు. రామకృష్ణ గారు చనిపోయిన తర్వాత రాధిక గారు తన కొడుకు సంజయ్ మీదే పూర్తిగా ఆధారపడ్డారు. కొంతకాలం తర్వాత రాధిక గారు సంజయ్తో, బాబు సంజయ్, నీకు పెళ్లి వయసు వచ్చింది. ఇంటి పనిని, ఇంటి బాధ్యతని నేను చూసుకోలేకపోతున్నాను. ఇంకా నువ్వు పెళ్లి చేసుకో. ఇంటి బాధ్యతలు నువ్వు నీ భార్య తీసుకోండి. నేను ఇప్పుడు వంట పని కూడా చేయలేకపోతున్నాను. నా ఆరోగ్యం కూడా అస్సలు బాగుండడం లేదు అని చెప్పినప్పుడు ఇదంతా విన్న సంజయ్ కూడా పెళ్లికి ఓకే చెప్పాడు. వెంటనే రాధిక గారు ఒక మంచి అమ్మాయిని చూసి సంజయ్కి పెళ్లి జరిపించారు. పెళ్లి తర్వాత కొంతకాలం అంతా సవ్యంగానే జరిగింది. సంజయ్ భార్య ప్రియ తన అత్తగారైన రాధిక గారిని కొంతకాలం చాలా బాగా చూసుకునేది. కొన్ని రోజుల తర్వాత ప్రియ తన అసలు రంగుని చూపించడం మొదలుపెట్టింది. క్రమక్రమంగా అత్తగారిపై తన భర్తను రెచ్చగొట్టడం ప్రారంభించింది. సంజయ్ భార్య మాటలు వింటూ తల్లిని అపార్థం చేసుకోవడం ప్రారంభించాడు. ప్రియ తన భర్తని తన తల్లికి ఎంత వ్యతిరేకంగా రెచ్చగొట్టిందంటే అతను ప్రియా కోరిక మేరకి రాధికా గారిని ఇంటి నుంచి గెంటేశాడు. నీకు ఆహారం, బట్టలు, ఇంట్లో చోటు ఇచ్చి చూసుకుంటూ ఉంటే నీకు అసలు ఏమీ తెలియడం లేదు. నువ్వు నా భార్యకి ప్రతి విషయంలోనూ అడ్డుపడతావు. నా భార్యతో నీకు ఏదైనా సమస్య ఉంటే ఇంటి నుంచి వెళ్ళిపో అంటూ తన తల్లిని ఇంటి నుంచి గెంటేశాడు. రాధికా గారు, బాబు అలాంటిదేమీ లేదు. నా కోడలికి నేనేమీ ఎదురు చెప్పలేదు. తన ఇష్టాయిష్టాల్ని నేనెప్పుడూ కాదనలేదు అన్నారు. వెంటనే కోడలు ప్రియ, చదువులేని మూర్ఖురాలు నువ్వు, నా గురించి నీకేం తెలీదు. నేను పెద్ద పేరున్న కాలేజీలో చదివాను. నేను బాగా చదువుకున్న అమ్మాయిని. అసలు నీకేం తెలుసు? నీ పేరు ఎలా రాయాలో కూడా నీకు తెలియదు. అయినా సరే నేను వేసుకునే బట్టల గురించి మీరు ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటారు. ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, అలాంటి బట్టలు వేసుకోవద్దు, ఈ టైంలో పార్టీకి వెళ్ళొద్దు అంటూ నాకు ఆంక్షలు విధిస్తూనే ఉంటారు అంటూ అత్తగారిని ఒక్క తోపు తోసింది. రాధికా గారు తన కొడుక్కి చాలా నచ్చ చెప్పాలని చూశారు. నేను నీ భార్యకి ఎలాంటి విషయంలోనూ ఆంక్షలు పెట్టలేదు, నన్ను నమ్ము. నేను తనకి ఇంట్లో పూర్తి స్వేచ్ఛనిచ్చాను, పూర్తి అధికారాన్ని ఇచ్చాను. ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు అని ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఒక పెళ్ళైన అమ్మాయి పార్టీలకు తిరుగుతూ పొట్టి పొట్టి బట్టలు వేసుకోవడం మంచిది కాదని మాత్రం చెప్పాను. నేను ఆ విషయం తన మంచి కోసమే చెప్పాను. తనకి ప్రేమగా నచ్చ చెప్పాలని చూశాను తప్ప తనపై నేనెప్పుడూ ఆంక్షలు విధించలేదు, అధికారం అలా చేయలేదు, అధికారం తనపై చూపించలేదు అంటూ సంజయ్తో రాధికా గారు ఎంతసేపు ప్రాధేయపడినా సంజయ్ రాధికా గారి మాటలు వినడానికి సిద్ధంగా లేడు. సంజయ్ ప్రియ తన తల్లిని ఇంటి నుంచి బయటకు గెంటేసి తలుపు మూసేసి లోపలికి వెళ్ళిపోయారు. భార్యాభర్తలిద్దరూ రాధికా గారిని ఇంటి నుంచి గెంటేసినందుకు చాలా సంతోషించారు. కాసేపటి తర్వాత కొడుకు కోడలు తలుపు తెరుస్తారేమోనని రాధిక గారు తలుపు దగ్గరే కూర్చుని ఉన్నారు. రాత్రి ఉదయం అయ్యింది. ఉదయం మళ్ళీ సాయంత్రంగా మారింది. అయితే వాళ్ళిద్దరూ తలుపు తెరిచి తమ రోజువారీ పనులన్నీ చేసుకున్నారు. కానీ రాధిక గారిని ఇంట్లోకి రానివ్వలేదు. మీరు ఎంతసేపు ఈ తలుపు దగ్గర కూర్చున్నా మీకు ఉపయోగం లేదు, మీకు కొంచెమైనా సిగ్గుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ కోడలు అన్న మాటలకి రాధిక గారు చాలా బాధపడి తన వస్తువులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆమె దారిలో వెళుతూ కొడుకు కోడల గురించి ఆలోచిస్తూ నడుచుకుంటూ వెళ్తుండగా ఆవిడ ఒక కారుని ఢీకొట్టింది. వెంటనే ఆ కారు డ్రైవ్ చేస్తున్న వ్యక్తి కారు ఆపి రాధికా గారిని కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాడు. రాధికా గారికి స్పృహ వచ్చినప్పుడు ఆయన రాధికా గారికి క్షమాపణ చెప్పాడు. అమ్మా, ఈరోజు నా వల్ల మీకు ఏదైనా జరిగి ఉంటే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేకపోయేవాడిని, నన్ను క్షమించండి అనగానే రాధికా గారు, తప్పు నాదేనండి, నేనే ఏదో ఆలోచించుకుంటూ మీ కారుని గమనించలేదు, దయచేసి నన్ను క్షమించండి, నా వల్ల మీరు ఇబ్బంది పడ్డారంటూ రాధికా గారు ఏడవడం ప్రారంభించారు. అప్పుడు ఆ అబ్బాయి, అమ్మ, మీరు నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు నాకంటే వయసులో పెద్దవారు, మీరు నా ముందు చేతులు జోడించి అలా క్షమాపణ చెప్పొద్దు, అది మంచిది కాదు అన్నాడు. నవీన్ని చూడగానే రాధికా గారికి ఈ అబ్బాయి వ్యక్తిత్వం ఎంత మంచిగా ఉంది, చెయ్యని తప్పు కూడా క్షమాపణ చెప్తున్నాడు, పెద్దవాళ్ళ విషయంలో చాలా గౌరవంగా ఉన్నాడు, మా సంజయ్ ఎలా ఉండాలని నేను కోరుకున్నానో ఈ నవీన్ అలాగే ఉన్నాడు, నా కన్న కొడుకులో లేని సంస్కారం ఈ వ్యక్తిలో నేను చూశాను అనుకుంది రాధికా గారు. వెంటనే రాధికా గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని నవీన్ అడగగానే రాధికా గారు, లేదు బాబు, నేను నా తలరాతను తలుచుకుని ఏడుస్తున్నాను. మీ తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు అయి ఉంటారు, నీలాంటి కొడుకుని పొందినందుకు వాళ్ళు అదృష్టవంతులు. నా సొంత కొడుకు నన్ను ఇంట్లో నుంచి గెంటేశాడు, కానీ నువ్వు ముక్కు మొహం తెలియని ఈ నిర్భాగ్యురాలిని సహాయం చేస్తున్నావు అన్నారు రాధిక గారు. ఈ మాటలు విన్న నవీన్ షాక్ అయ్యాడు. కన్న కొడుకు ఒక తల్లిని ఇంట్లో నుంచి ఎలా గెంటేయగలిగాడు? తల్లి తన బిడ్డల కోసం దేవుడే పంపించిన ఒక విలువైన వ్యక్తి. ఒక కొడుకు తల్లిని ఇంటి నుంచి ఎలా బయటకు పంపగలడు అనగానే రాధిక గారు చాలా ఏడ్చారు. బాబు, నువ్వు చెప్పింది నిజమే, కానీ ప్రతి బిడ్డకు నీలాంటి ఆలోచన ఉండదు అన్నారు. వెంటనే నవీన్, అమ్మా, నీ కొడుకు నిన్ను ఇంట్లో నుంచి గెంటేశాడు, నా తల్లిని దేవుడు నాకు దూరం చేశాడు, నేను ఒక అనాథని, అనాథ శరణాలయంలో పెరిగాను, అక్కడి నుంచే చదువు పూర్తి చేశాను. ఈరోజు కాలేజీలో స్కూల్లో స్కూళ్ళు కాలేజీలు నడిపిస్తూ ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. ఈ రోజు నుంచి నువ్వు నాతో ఉండు, ఎందుకంటే నాకు తల్లి కావాలి, నీకు కొడుకు కావాలి. నువ్వు నాతో పాటు వచ్చి నా ఇంట్లో నాకు తల్లిగా ఉంటావా అంటూ రాధిక గారిని బ్రతిమాలి నవీన్ రాధిక గారిని తనతో పాటు తీసుకెళ్ళాడు. రాధిక గారిని నవీన్ చాలా ప్రేమగా తల్లిలా చూసుకున్నాడు. ఇద్దరూ సొంత తల్లి కొడుకుల్లాగే ఆ ఇంట్లో చాలా ఆనందంగా జీవించారు. నవీన్ 2-3 కాలేజీలు స్కూల్స్ నడిపిస్తున్నాడు. ఒకరోజు నవీన్, అమ్మ నేను నా కాలేజీలో స్కూల్స్లో ఇన్స్పెక్షన్లు వెళ్తున్నాను. అక్క టీచర్స్ అందరూ సక్రమంగా పనిచేస్తున్నారా? అక్కడ టీచర్స్ అందరూ సక్రమంగా పనిచేస్తున్నారా? అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా తెలుసుకోవాలని వెళ్తున్నాను. నువ్వు రావాలనుకుంటే నాతో పాటు రావచ్చు, ఎందుకంటే నువ్వు ఇంట్లో ఒక్కదానివే ఉంటే నీకు బోర్ కొడుతుంది కదా, అందుకని అడుగుతున్నాను అని నవీన్ చెప్పగానే రాధిక్ గారు కూడా తనతో కలిసి కాలేజీకి వెళ్ళారు. రాధిక్ గారు కాలేజీ లోపలికి వెళ్ళి అంతా చూడడం మొదలుపెట్టారు. అప్పుడు నవీన్, అమ్మా నేను వెళ్ళి ప్రిన్సిపల్ గారిని కలిసి వస్తాను, మీరు కాలేజీ అంతా ఎలా ఉందో చూసిరండి అని చెప్పి నవీన్ ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. రాధిక్ గారు కాలేజీ మొత్తం తిరుగుతూ కాలేజీలో ఒక క్లాస్ రూమ్ బయట నిలబడి క్లాస్ జరుగుతూ ఉండగా తను కూడా చదువుకుంది కాబట్టి బయటే నిలబడి టీచర్ ఎలా చెప్తున్నాడో వినడం మొదలుపెట్టింది. రాధిక గారికి చదువంటే చాలా ఇష్టం. ఆమె నిలబడి అంతా వింటుంది. ఆ తర్వాత కాసేపటికి నవీన్ వచ్చి, అమ్మ ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్దాం రా అని చెప్పి రాధిక గారిని చేయి పట్టుకుని తీసుకెళ్ళి ప్రిన్సిపల్ ఆఫీస్లో ప్రిన్సిపల్ చైర్లో కూర్చోబెట్టాడు. కాసేపటికి అక్కడికి వచ్చిన ప్రిన్సిపల్, మేడం మేడం మీరెవరు, మీ పిల్లలు అడ్మిషన్ కోసం వచ్చారా అని అడిగారు. లేదండి, నేను ఈ కాలేజ్ అంతా సక్రమంగా నడుస్తుందో లేదో చూడ్డానికి వచ్చాను అనగానే ప్రిన్సిపల్ నవ్వుతూ, ఈరోజు ముందు వరకు నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, ఇవాళ సడన్గా వచ్చి నేను ఇన్స్పెక్షన్కి వచ్చాను అని మీరు చెబుతున్నారు అనగానే రాధిక గారు, నేను ఈ కాలేజీ చైర్మన్ నవీన్ వాళ్ళ అమ్మని అని చెప్పగానే ప్రిన్సిపల్, మేడం మేడం ఇంత పెద్ద జోక్ చేయకండి, నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా మీకు? మీరేం చెప్తే అది నమ్మడానికి, లేదంటే మీకు పిచ్చి పట్టిందా అన్నారు. ఆ మాటలు విన్న నవీన్ కోపంగా లోపలికి వచ్చి, మా అమ్మతో ఎలా పడితే అలా మాట్లాడడానికి మీకు ఎంత ధైర్యం అన్నాడు. వెంటనే ప్రిన్సిపల్ కూడా ఆశ్చర్యం వేసింది. ఆవిడ నిజంగా మీ అమ్మగారా, నాకు తెలియదు, నన్ను క్షమించండి అనగానే నవీన్ ఆవిడతోనే, కాలేజీకి వచ్చే ఎవరితోనైనా మీరు ఇలా మాట్లాడడానికి వీల్లేదు, మీరు ప్రిన్సిపల్, ఆ విషయం నేను అంగీకరిస్తాను, కానీ ఎవరితోనైనా ఇలా అవమానిస్తున్నట్లుగా మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇవ్వలేదు అంటూ ఆ ప్రిన్సిపల్ని డిస్మిస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత రోజు రాధిక గారు ఇప్పుడు ఆ కాలేజీకి ప్రిన్సిపల్ లేరు. కాలేజీ సవ్యంగా ఎవరు నడిపించగలరు అని చాలాసేపు ఆలోచించిన తర్వాత రాధిక గారు నవీన్తో, బాబు నవీన్, నీకు అభ్యంతరం లేకపోతే నేను బిఏ చదువుకున్నాను. నీకు వేరే ప్రిన్సిపల్ దొరికే వరకు నేను మన కాలేజీకి ప్రిన్సిపల్గా ఉంటాను. మీకు ప్రిన్సిపల్ దొరికినప్పుడు నేను ఆ సీట్లో నుంచి తప్పుకుంటాను. ప్రిన్సిపల్ లేకుండా కాలేజీని నడిపించడం చాలా కష్టం కదా అనగానే నవీన్, అమ్మా మీరు బిఏ చదువుకున్నారని నాకు ఎప్పుడూ ఎందుకు చెప్పలేదు అని అడిగాడు నవీన్. వెంటనే రాధిక గారు తన కథ మొత్తం వివరించి చెప్పారు. ఇప్పటి వరకు నేను చదువుకున్న డిగ్రీని ఎక్కడా ఉపయోగించాల్సిన అవసరం రాలేదు అని చెప్పగానే ఇదంతా విన్న నవీన్ చాలా ఎమోషనల్ అయ్యి, నో ప్రాబ్లం అమ్మా, ఈరోజు నుంచి నువ్వే ఆ కాలేజీ ప్రిన్సిపల్ అవ్వాలి అంటూ రాధిక గారు చేయి పట్టుకుని తీసుకెళ్ళి చైర్లో కూర్చోబెట్టాడు. అందరికీ పరిచయం చేసి ఈ రోజు నుంచి కాలేజీకి కొత్త ప్రిన్సిపల్ అని చెప్పాడు. క్రమం క్రమంగా రాధిక గారు కూడా ఆ కాలేజీ పనులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. రాధిక గారు ప్రిన్సిపల్ అయిన తర్వాత కాలేజీ అడ్మిషన్స్ చాలా బాగా పెరిగాయి. రాధిక గారు అంకిత భావంతో పనిచేస్తూ ఆ కాలేజీని నంబర్ 1 పొజిషన్లో పెట్టారు. రాధిక గారికి తన మనవడు అంటే సంజయ్ కొడుకు అదే కాలేజీలో చదువుతున్నాడని అస్సలు తెలియదు. తన కొడుకు సంజయ్ చిన్నతనంలో ఎలా ఉండేవాడో తన మనవడు చందు కూడా సరిగ్గా అలాగే ఉన్నాడు. చందు ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతో ప్రిన్సిపల్ మేడం తన తల్లిదండ్రుల్ని తీసుకురమ్మని చెప్పగానే వెంటనే చందు, రేపు మా అమ్మా నాన్నని కాలేజీకి తీసుకొస్తాను, మీరు నా గురించి ఏం చెప్పాలన్నా వాళ్ళకి చెప్పొచ్చు, ఎందుకంటే మా అమ్మా నాన్న నన్ను ఎప్పుడూ తిట్టరు, నేను ఎలా ఉన్నానో వాళ్ళు అలాగే ఇష్టపడతారు, ఇక ప్రతి విషయంలోనూ నాకు సపోర్ట్ ఇస్తారు అని చెప్పగానే ఆ మాటలు విన్న రాధిక గారికి తాము కూడా తమ కొడుకు విషయంలో ఇలాగే ప్రవర్తించేవారమని గుర్తొచ్చింది. మరుసటి రోజు చందు తన తల్లిదండ్రులతో కలిసి కాలేజీ చేరుకున్నాడు. చందు తల్లిదండ్రులు సంజయ్ ఇంకా ప్రియ ప్రిన్సిపల్ని కలవడానికి వచ్చారు. ప్రిన్సిపల్ సీట్లో కూర్చుని ఉన్న రాధిక గారిని చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ప్రిన్సిపల్ మరెవరో కాదు, సంజయ్ వాళ్ళ అమ్మే. ఇదంతా చూస్తూ సంజయ్ షాక్ అయిపోయాడు. వెంటనే చందు తన తండ్రిని మొహం మీద తట్టి లేపుతూ, నాన్న, ప్రిన్సిపల్ని చూసి మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు, ఏదో దెయ్యాన్ని చూసినట్టు మీరు ఆవిడని చూసి ఎందుకు భయపడుతున్నారు, ఆవిడ నన్ను ఎంతలా అవమానించిందో తెలుసా అంటూ తన తల్లిదండ్రులతో చెప్పడం మొదలుపెట్టాడు. సంజయ్కి ప్రియకి నిజంగా వారు చూస్తున్నది నిజమో కలో అర్థం కాక ఆశ్చర్యపోయారు. వెంటనే సంజయ్, అమ్మా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అనగానే చందు, నాన్న నువ్వేదో అపార్థం చేసుకుంటున్నావు, ఈవిడ మా ప్రిన్సిపల్, నువ్వు ఆవిడ్ని అమ్మ అని ఎందుకు పిలుస్తున్నావు అని అడిగాడు. వెంటనే సంజయ్, చందు ఈవిడ మీ నానమ్మ అని చెప్పగానే చందు, ఈవిడ మా నాన్నమ్మ అయితే ఇప్పటి వరకు ఎక్కడుంది, ఆవిడ మన ఇంట్లో ఉండకుండా ఎందుకు దూరంగా ఉంటుంది అన్నాడు. ఈ మాటలన్నీ విన్న సంజయ్ షాక్ అయ్యాడు. తను తన భార్య సొంత తల్లిని ఇంటి నుంచి గెంటేశారని కొడుక్కి ఎలా చెప్పాలి అని ఆలోచించడం ప్రారంభించారు.
చదువు రాదని అనాగరికురాలని ఎగతాళి చేసిన తన తల్లి ఈరోజు కాలేజీకి ప్రిన్సిపల్గా ఎలా మారిందని తను ఆశ్చర్యపోయాడు. వెంటనే సంజయ్, అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? ఇన్నేళ్లుగా నీకోసం ఎంతలా వెతికామో తెలుసా? ఇంటికి వెళదాం పదా, ఇక నుంచి నువ్వు మాతో పాటే ఉందువు గాని అన్నాడు. వెంటనే రాధిక గారు, నేను మీ అమ్మని కాదు, ఈ కాలేజీ ప్రిన్సిపల్ని. మీతో మాట్లాడడానికి నేను మిమ్మల్ని ఇక్కడికి పిలవలేదు. మీ అబ్బాయి చేసిన తప్పు గురించి చెప్పడానికి పిలిచాను. చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నెత్తికెక్కించుకుని ఎలాంటి తప్పు చేశారో ఈరోజు మీరు అదే తప్పు చేస్తున్నారు. కొడుకు విషయంలో మీ కొడుకు ఎందుకు పనికిరాని వాడిలాగా తయారయ్యాడు? మీ కొడుకుని సరైన మార్గంలో పెట్టుకోవడం మీ బాధ్యత. మళ్ళీ ఇలాగే దురుసుగా ప్రవర్తిస్తే మీ కొడుకుని కాలేజీ నుంచి బయటకు పంపించాల్సి వస్తుంది అని చెప్పారు రాధిక గారు. అప్పుడు ప్రియా, అసలు చదువులేని ఈ అనాగరికురాలు కాలేజీ ప్రిన్సిపల్ ఎలా అయ్యింది? ఇప్పుడు ఆవిడ ఎంత ధనవంతురాలయ్యింది? ఆవిడకి కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆవిడని మా దగ్గరకు తీసుకొచ్చుకోవాలి. ఆ డబ్బులన్నీ నొక్కేయడానికి ఏదో ఒక పని చేయాలి. బంగారు గుడ్డు పెట్టే కోడిని అంత ఈజీగా వదులుకోకూడదు అని ఆలోచించడం ప్రారంభించింది. సాయంత్రం సంజయ్ ఇంకా ప్రియా రాధిక గారి ఇంటికి వెళ్ళి, అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మీకోసం చాలా చోట్ల వెతికాం, కానీ మీరు ఎక్కడా కనిపించలేదు. చివరికి ఇన్నేళ్ల తర్వాత మీరు మాకు దొరికారు. అందరం కలిసి ఆనందంగా ఉందాం. ఇప్పుడు మీ మనవడు కూడా ఎంతో పెద్దవాడయ్యాడు. నువ్వే తన నానమ్మ అని తెలిసి చందు చాలా సంతోషిస్తున్నాడు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ అందరికీ చిన్నప్పటి నుంచి నానమ్మ తాతయ్యలు ఉన్నారు, నాకు లేరు అని ఎప్పుడూ అడుగుతూ ఉండేవాడు. నువ్వే తన నానమ్మ అని తెలుసుకున్నప్పుడు చందు ఆనందానికి అవధులు లేవు. తను నీతోనే కలిసి ఉండాలని ఆశపడుతున్నాడు అంటూ తల్లి చేతులు పట్టుకుని సంజయ్ ఇంటికి రమ్మని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడే రాధిక గారు కొడుకు చేతిలో నుంచి తన చేతిని విడిపించుకుని, మీ డ్రామాలు నా దగ్గర కాదు. ఈరోజు నా దగ్గర డబ్బు, ఆస్తి, హోదా, పలుకుబడి అన్నీ ఉన్నాయని మీరు నన్ను మీతో తీసుకెళ్లాలని చూస్తున్నారు. నేను మీతో రావడానికి సిద్ధంగా లేను. మీరిద్దరూ ఇంకా బయటకు నడవచ్చు అని చెప్పి రాధిక గారు కొడుకు కోడల మొహం మీదే తలుపులు వేసేశారు. ఆ రోజు రాత్రి చందు తల్లిదండ్రులు ఇద్దరు నానమ్మని తీసుకురాకపోవడం చూసి ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు సంజయ్ ఇంకా ప్రియా ఏమీ మాట్లాడలేకపోయారు. వెంటనే చందు రాధిక గారిని కలవడానికి వెళ్ళాడు. రాధిక గారిని తనతో రమ్మని చందు ప్రాధేయపడటంతో రాధిక గారు తన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ చందుకు చెప్పారు. రాధిక గారు నోటి నుంచి అలాంటి మాటలు విన్న చందు తన తల్లిని తండ్రిని అసహ్యించుకోవడం మొదలుపెట్టాడు. చందు చాలా కోపంగా ఇంటికి వచ్చి తల్లిదండ్రులతో, మీరు క్షమించరాని తప్పులు చేశారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది. ఇక నుంచి నేను మీతో కలిసి జీవించాలి అని అనుకోవడం లేదు. నా మిగిలిన జీవితం అంతా నానమ్మతో నా మిగిలిన జీవితం అంతా నానమ్మతోనే కలిసి ఉండాలి అనుకుంటున్నాను అంటూ, మీరు నానమ్మ విషయంలో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో నాకు తెలుసు. మా నానమ్మ ఈ ఇంట్లో నుంచి గెంటేసిన వాళ్ళతో నేను ఇంకా ఉండలేను. నేను నానమ్మ దగ్గరకు వెళ్ళిపోతున్నానంటూ చందు తన సామాన్లన్నీ సర్దుకోవడం మొదలుపెట్టాడు. ప్రియా, సంజయ్ తమ కొడుకుని ఒప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొడుకుని ఆపడానికి ఎంతగానో ప్రయత్నించారు. కానీ చందు తన తల్లిదండ్రులతో ఉండడానికి నిరాకరించాడు. రాధికా గారి దగ్గరకు వెళ్ళిపోయి, నానమ్మ నన్ను క్షమించు, నేను నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు చాలా చిన్నగా ఉన్నాను, అందుకే నీకోసం ఏమీ చేయలేకపోయాను. అయితే అమ్మ నాన్నలు నీ విషయంలో దారుణంగా ప్రవర్తించిన విషయం అంతా నాకు తెలిసాక ఇక నేను వాళ్ళతో కలిసి ఆ ఇంట్లో ఉండలేకపోయాను, అందుకే నీ దగ్గరికి వచ్చేసాను, నన్ను క్షమించు అంటూ ఉండగానే రాధిక గారు, నువ్వెందుకు క్షమాపణలు చెప్తున్నావు, నీ తప్పేముంది, నువ్వు మీ నాన్నలా మొరటగా చెడిపోకూడదని కాలేజీలో నేను నిన్ను తిట్టాను. ఇలాంటి వాటన్నిటికీ మనిషి బానిస అయిపోతే మంచివాడిలా కాకుండా చెడ్డవాడిలా మారిపోతాడు అని చెప్పగానే చందుకి నానమ్మ మాటలన్నీ అర్థమయ్యాయి. వెంటనే నన్ను క్షమించు, నన్ను క్షమించు నానమ్మ, ఈ రోజు నుంచి నేను కాలేజీలో ఎవరితో తప్పుగా ప్రవర్తించను, నేనెప్పుడూ క్రమశిక్షణతో ఉంటాను, మీరు ఏది చెప్తే అదే చేస్తాను, నేను ఇక నుంచి నీతోనే కలిసి ఉండొచ్చా, నువ్వు నన్ను క్షమించవా అని అడగగానే, నేను నిన్ను క్షమించాను, కానీ ఇది నా ఇల్లు కాదు, ఇంట్లో నువ్వు ఉండాలంటే వేరొకరి పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పి రాధిక గారు నవీన్ గురించి, కొడుకు కోడలు ఇంటి నుంచి గెంటేసిన తర్వాత జరిగిన సంఘటనల గురించి చందుతో చెప్పారు. నవీన్, అతని భార్య, చందు ఆ ఇంట్లో ఉండడానికి సంతోషంగా అంగీకరించారు. వెంటనే నవీన్ రాధిక గారితో, అమ్మ మీరు కావాలనుకుంటే మీ కొడుకు కూడా మీతో పాటే ఉండొచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను ఎన్నో ఏళ్ల నుంచి అనాథలా ఒంటరిగా జీవితం గడిపాను. అందరితో కలిసి ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. మీ కొడుకు, కోడలు, మనవడు అందరూ ఇక్కడున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పగానే రాధిక గారు, నాకు కొడుకు కోడలు ఇక్కడ మనతో ఉండాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నేను మీ ఇద్దరితో కలిసి చాలా సంతోషంగా ఉంటాను. రాధిక గారు నవీన్ ఇంకా నవీన్ భార్య రాధిక గారిని, చందుని చాలా బాగా చూసుకునేవారు. నవీన్ భార్య కూడా రాధిక గారిని, చందుని సొంత వ్యక్తుల్లాగే భావించి సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. కానీ రాధిక గారి కొడుకు కోడలు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వారు మెల్లమెల్లగా వృద్ధాప్యంలో అడుగు పెడుతున్నారు. ఒక్కగానొక్క కొడుకు వారితో కలిసి ఉండడం లేదు. తమ తల్లి విషయంలో తాము ప్రవర్తించిన తీరుకు దేవుడు తమకు సరైన శిక్ష వేశాడని సంజయ్ ఇంకా ప్రియా బాధపడడం మొదలుపెట్టారు. ఒకరోజు సంజయ్, ప్రియా రాధిక గారి దగ్గరకు వచ్చి చేతులు జోడించి క్షమాపణ చెప్పడం ప్రారంభించారు. అమ్మ మమ్మల్ని క్షమించండి, అమ్మ మమ్మల్ని క్షమించండి, మేము చేసిన పాపాలకి మాకు సరైన శిక్ష పడింది.
మేము మీ విషయంలో చాలా అన్యాయం చేశాం. అయితే మా కొడుకు నుంచి దూరంగా మేము ఉండలేకపోతున్నాం. మేము అతనితో కలిసి జీవించాలి అనుకుంటున్నాం అని చెప్పి రాధికా గారి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డారు. అప్పుడు రాధికా గారు, చాలా ఏళ్ల క్రితం మీరు నన్ను ఇంట్లో నుంచి గెంటేసి నా ముఖంపై తలుపులు మూసినప్పుడు కూడా నేను మిమ్మల్ని ఇద్దరిని ఇదే విధంగా ప్రాధేయపడ్డాను. కానీ ఆ రోజు నా విషయంలో మీరు కొంచెం కూడా జాలి చూపించలేదు. నా కన్నీళ్ళని చూసి మీరు నవ్వుకున్నారు. మీ మనసు కరగలేదు. కానీ ఈరోజు మీరు నా కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నారు. మీరు ఆ రోజు నాతో ప్రవర్తించినంత కఠినంగా నేను మీతో ఈరోజు ప్రవర్తించలేకపోతున్నాను. ఎందుకంటే నాకు మనసుంది. అది మీ మనసులాగా బండరాయిలా మారిపోలేదు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకి కొడుకు అవసరం ఎంతగా ఉంటుందో తెలిసిన దాన్ని కాబట్టి మీరు మాతో పాటు ఉండడానికి ఒప్పుకుంటున్నాను. కానీ మీరిద్దరూ చందుకి తల్లిదండ్రులు మాత్రమే, చందుకి తల్లిదండ్రులుగా మాత్రమే ఇక్కడ ఉండగలరు. నాకు మాత్రం కొడుకు కోడలుగా ఎప్పటికీ కాలేరు. నాకు నవీన్ ఇంకా తన భార్య మాత్రమే దేవుడిచ్చిన కొడుకు కోడలు. వాళ్ళిద్దరిని నేను నా జీవితాంతం కొడుకు కోడలుగా భావిస్తానని చెప్పి సంజయ్ని ప్రియని తమతో పాటు కలిసి ఉండడానికి ఒప్పుకున్నారు రాధికా గారు. రాధికా గారు ప్రేమగా నచ్చజెప్పడంతో చందు కూడా తన తల్లిదండ్రులు తమతో కలిసి ఉండడానికి ఒప్పుకున్నాడు.
ఈ కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Please subscribe. Thanks for watching.